అయ్యో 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 స్వామి, నేను ఏం పాపం చేసినా ఏం చేసినా అయ్యా గిట్ల దాన్ని నువ్వు నన్ను నడిమిలో వచ్చినావు.
ఆ కోనిగా ఆ శ్రీ మూర్ఖ, ఏమి చేసినావు నువ్వు? ఆ నీ నోట్లదేంటిరా?
ఇదా ఇది తెల్లబొక్కు పిల్ల.
ఆ ఎందుకు తీసుకుపోతున్నావు?
అయ్యో ఇగో ఇది కాళింగాల మడుగు లోపల దిగబడ్డది.
ఆ ఆ
దీన్ని తీసి రేపు పూజ కావాలని చెప్పి దీని ఉన్ని పూజ కావాలని చెప్పి తీసుకుపోయి కాళింగాల మడుగులో ఆడుకోదామని తీసుకుపోతున్నా అయ్యా.
మరి ఏమో నేను రాకుంటే ఏం చేద్దు?
జరా ఏ బాపత్ కా బాపత్ తీసి పెడదు ఏడికాడికి.
తోలుకు తోలే, పెగలే పెగలే.
ఆ దేని దానికి తీసి పెడదు.
మూర్ఖ, అటువంటి ఆడవిల్ల మందకు అంటు లేని మందకు అంటు చేసినవు కదురా. మరి అటువంటి అంటైన గొర్రె పిల్ల నా మందలో ఉండరాదని మరి మగ పిల్ల దండకు ఆడపిల్లని తెచ్చిండు. శిలా బండారు సంచులు చేయబెట్టి బీరయ్యా ఆ ఆడపిల్లకు మగ పిల్లకి ఏమైనా కళ్యాణం చేస్తున్నాడు. కళ్యాణమే రామ కళ్యాణమే, శోభనమే రామ శోభనమా.
అన్నా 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 అంటే అన్నా
చెప్తావా పడుకోవాలనా?
అన్నా కం కంప్యూటర్
ఆడుకుంటావా?
లేదన్నా, నేర్చుకుంటా. అన్నా అన్నా
ఆడుకుంటా అంటే పొద్దున్న రా, ఐదు రూపాయలు కట్టు, అరగంట ఆడుకో. ఓ
అన్నా
ఓ ఉమ్మా నాన్న.
అన్నా ప్లీజ్ అన్నా, అన్నా నేర్చుకుంటా అన్నా, ప్లీజ్ అన్నా.
ఏందిరా ఓ నేర్చుకుంటా నేర్చుకుంటా అప్పటి నుంచి పాట పాడుతున్నావు? కంప్యూటర్ నేర్చుకుంటా అంత ఈజీ అనుకుంటున్నారా? ఈజీ అనుకుంటున్నా? నేడు ఇట్లనే ఫోటో స్టూడియో పెడితే అంజిగాడు రమేష్ గారు వచ్చారు నేర్చుకుంటా నేర్చుకుంటా అని. కథం పదిహేను రోజులు కాలే ఊర్లో గీకోసొకడు గాకోసొకడు మధ్యలో నన్ను ముంచారు. నువ్వు వచ్చినావు విధ మనిషి. అంజిగానికి రమేష్ గానికి ఇప్పుందక్క కెమెరాలో రీల్ పెట్టరు రాదు తెలుసా? అవలగాళ్ళు.
అన్నా అన్నా.
అన్నా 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 అనుకుంటా.
నేను అంజాడు రమేష్ అన్న కాదన్నా, ప్లీజ్ అన్న.
పొద్దున్న రా.
ఎన్ని గంటలకన్నా?
కూర్చో. ఏ వైరస్, చుప్పులు చుప్పులు పెట్టాడు.
వైరస్ ఏందన్నా?
మనుషులకు రోగం ఎట్లను కంప్యూటర్కి వైరస్ అట్లా. నువ్వు నేర్చుకుంటా అంటే ముందు మూడు రూల్స్ చేస్తా అంటే ఉండు, ఇప్పుడు ఎప్పుడే బయట పో.
లేదన్నా, చేస్తాను.
రూల్ నెంబర్ వన్, స్నానం చేసి రావాలి, చెప్పులు బయట రావాలి, నేను చెప్పిన టైంకి రావాలి. రూల్ నెంబర్ టూ, ఆంజగాన్లక రమేష్ గాన్లక కొత్త దుకాణం పెడితే మంచిగా ఉండదు, ముందే చెప్తున్నా. రూల్ నెంబర్ త్రీ, పోయేటప్పుడు చెప్తా.
రెడీయా?
రెడీ.
దానికి ఏం చెప్పాలో ఈడికెళ్ళి చెప్పాలి. నీకేం కావాలో ఈడ పడుతుంది. నీకు సంబంధించినంత దాంట్లో ఉంటుంది. అర్థం కాలే? సింపుల్. నువ్వు దీనికి ఏం చెప్పాలనుకుంటున్నావు, నీకేం కావాలనో, నీకు సంబంధించిందంతా కంప్యూటర్, ఓషన్, సముద్రం అంత ఈజీ కాదు నేర్చుడు. నాకే చాలా టైం పట్టింది. బోలెడు ఉంటాయి. Mouse, monitor, keyboard, U P S, C P U, printer, దీంట్లోకి వెళ్ళే పేపర్లు వచ్చాయి. Net, internet, mail. నీకు మెయిల్ ఐడి ఉందా? Sir sir sir
Mail I D ఏందన్నా?
అది ఉంటే నువ్వు ప్రపంచంలో ఎవరికైనా మెయిల్ చేయొచ్చు, నీకెవడైనా మెయిల్ చేస్తాడు. అదేరా ఉత్తరాలు. ప్రపంచంలో నువ్వు ఎవరికైనా ఉత్తరం రాయొచ్చు, నీకెవడైనా ఉత్తరాలు రాస్తాడు. కావాలనా? పాస్వర్డ్ సీక్రెట్ రా, కొట్టు ఏదో ఒకటి పేరు.
అన్న.
పెద్దదే కొట్టినావు.
అయిపోయిందా అన్న? అంటే ఇప్పుడు నేను నేను ఎవరికైనా ఉత్తరాలు రాయొచ్చా అన్న? నాకు ఎవరైనా ఉత్తరాలు రాస్తారా అన్న?
అంతే కదా.
Thanks అన్న.
రేపు ఎన్ని గంటలకన్నా?
ఒంటి గంటకి.
సరే అన్న, ఉంటాను. Thanks అన్న.
Rule number three, ప్రపంచంలో నువ్వు ఎవరికైనా ఉత్తరాలు రాయొచ్చు, నీకెవడైనా ఉత్తరాలు పంపించచ్చు, అసలు నీ లైఫే మారచ్చు.
అంటే ఇప్పుడు నాకు ఎవడో ఒకడు రాసే ఉంటాడు.
ఒక దేశం వివిధ ప్రపంచ దేశాలతో ఒక నిర్ణీత కాలంలో జరిపే అన్ని రకాల ఆర్థిక లావాదేవీలను ప్రతిబింబించే పట్టికలను మనం చెల్లింపుల శేషం అంటాం.
డబ్బులు కావాలి,
ఎంత?
ఐదు వందలు.
ఇప్పుడు ఎందుకు?
నోట్స్లో కొనుక్కోవాలి, రికార్డులు కూడా.
నాలుగు రోజులు కూడా కాలే, అప్పుడు అయిపోయినారు.
నువ్వే అన్నావన్నే మంచిగా చదువుకోమని, చదువుతున్నా.
సరే, నెల రోజుల తర్వాత చూద్దాం.
నిజంగా నీకు అసలు మేడుందారా? ఏ పనికొచ్చే పని చేయరా అంటే అన్ని బిత్తిరి బిత్తిరి వేసుకుని టైం అంతా వేస్ట్ చేస్తావు. టైం పోతే మళ్ళీ వస్తుందారా?
అరే సో చెప్పక కానీ నీ దగ్గర డబ్బులు లేవా?
లేవు.
మరి అది చెప్పరాదు, నా టైం ఎందుకు వేస్ట్ చేస్తావు?